That is a legally, అంటే it is legally binding. సింపుల్గా నేను ఏం చేంజ్ ఎలా చేయలేను. There is a legal process అక్కడ we have to arrive with. అందుకే ఫస్ట్ ఫేజ్ అది మేము చేయలేదు, because we have to work in the back end. దాంట్లో కూడా నేను ఏం చెప్పానంటే సింపుల్గా కట్ కాపీ పేస్ట్ చేయొద్దండి. అంటే మనం ఏదో ఒక సిస్టమ్ ఫాలో అవుతున్నాం, I believe it is broken. ఆ బ్రోకెన్ సిస్టమ్, అగైన్ నా వ్యక్తిగత అభిప్రాయం ఇది, బ్రోకెన్ సిస్టమ్ని don't digitize. All you're doing is digitizing a broken system, then you're not solving a problem. I said we're not going to accept that. So I అలాంటి అన్ని ప్రాసెసెస్ పేపర్ మీద పెడుతున్నాం, ఇంటర్నల్గా మేము డిస్కస్ చేస్తున్నాం. ఇప్పుడు భాస్కర్ గారు ఫీల్డ్లో కలెక్టర్గా చేశారు, సీనియర్ కలెక్టర్గా చేశారు, చాలా రోజులు ఉన్నారు. సో ఆయన అనుభవం ఉంది, ఇతర అధికారుల అనుభవం తీసుకుని ఎట్లా దీన్ని స్ట్రీమ్ స్ట్రీమ్ లైన్ చేయాలి, ప్రతి ప్రాసెస్ని నేను ప్రశ్నిస్తున్నాను యాజ్ ఆర్టీజీ మినిస్టర్. అది స్ట్రీమ్ లైన్ చేసి ఆ services we will launch to citizen. That is number two. Number three, టోటల్గా ఫైవ్ సుమారుగా ఐదు వందల ఇరవై సర్వీసెస్ మేము తీసుకురా తీసుకొస్తున్నాం. అదనంగా సర్వీసెస్ కూడా కొన్ని యాడ్ అవుతాయండి, ఎందుకంటే ప్రభుత్వం కొన్ని కొత్త సర్వీసులు తీసుకురావాలనుకుంటుంది. ఇప్పుడు అన్న క్యాంటీన్ ఉంది, గతంలో లేదు. ఇప్పుడు అన్న క్యాంటీన్ కూడా మీరు సింపుల్గా వాట్సాప్ ద్వారా డబ్బులు కట్టేయచ్చు, క్యూఆర్ కోడ్ తీసుకెళ్ళి స్కాన్ అయిపోతుంది, మీరు భోంచేయచ్చు. గతంలో ఉండేది కాదు. సో అలాంటి సర్వీసెస్ ఇవాల్వ్ అవుతూ ఉంటాయి. But as of now we're envisaging five hundred and twenty services. Grievances వచ్చేగల మాకు చాలామంది గ్రీవెన్సెస్ ఇస్తారు. మళ్ళీ గ్రీవెన్స్ స్టేటస్ ఏంటి అనేది తెలుసుకునే దానికి మేము వాట్సాప్లో ఏర్పాటు చేసాం. దాంట్లో we're also going to do a survey. So this is going to be ఏదో వన్ సైడ్ కాదు, అంటే ప్రజలు అడిగారు మేము సర్వీస్ డెలివరీ చేసాం, అట్లా కాకుండా సర్వీస్ డెలివరీ చేసిన తర్వాత మీరు హ్యాపీగా ఉన్నారా, మీరు మీ ఎక్స్పీరియన్స్ ఎంత రేట్ చేస్తారు, ఇంప్రూవ్మెంట్స్ ఫీడ్బ్యాక్, ఇంప్రూవ్మెంట్స్ ఎలా చేయాలి అనేది ఫీడ్బ్యాక్ తీసుకుంటాం. All this will happen in the ecosystem of WhatsApp. That is the whole thought process.
Sir.
To use the services it is free. Correct, చాలా మంచి ప్రశ్న. ఎక్కడైతే ఒక డేట్ నుంచి మా దగ్గర అన్ని సర్టిఫికేట్స్ ఉన్నాయి, అది ఇంకా ఎనేబుల్ చేయలేదు. We're going to do that. Old సర్టిఫికేట్స్ని we are discussing ఎట్లా చేయాలి, ఎందుకంటే ఆధార్ సీడింగ్ లేని కొన్ని సేఫ్ గార్డ్స్ పెట్టి చేయాలి. అది we are actually dis discussing. ఒక టైం లైన్ వరకు డిజిటైజేషన్ కూడా ప్రాజెక్ట్ నేను అప్రూవ్ చేస్తే దాని వెనకాల ఏం చేయాలనేది ఒకటి. రెండోది, నాలాంటి వాళ్ళు ఉన్నారు ఉమ్మడి రాష్ట్రం. ఉమ్మడి రాష్ట్రంలో నేను ఇంటర్మీ మన నేను C B S E student, but S S C eleventh twelfth వచ్చేగల SSC boards SSC బోర్డ్స్లో ఉన్నా లెవెన్త్ అండ్ టెన్త్. సో నా మళ్ళీ నా పరిస్థితి ఏంటని కూడా నేను అడిగా అధికారులు. సో అది రెండు రాష్ట్రాలకు సంబంధించి issue, we're trying to resolve that. So ఇలాంటి నువాన్సెస్ చాలా ఉన్నాయి. So we're trying to figure that out one by one, but that will we will resolve that and launch in phase two. That is the thought process.
Sir, I have. Uh,
One second, I just follow up.
Telangana government ఈ రోజు నుంచి అక్కడ ఇంటర్మీడియట్ వాళ్ళకి స్టూడెంట్స్ యొక్క హాల్ టికెట్ జస్ట్ ఇదే ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చారు. క్యూఆర్ కోడ్ సార్, మెయిల్ వాళ్ళకి జస్ట్ మెసేజ్ చేస్తారు.
అదే ఆన్లైన్లో చేస్తున్నారు.
ఆ హాల్ టికెట్ అంటే కొన్ని కాలేజీలు ఇబ్బంది పెడుతున్నారు సార్, ఫీజు కట్టకుండా హాల్ టికెట్ ఇవ్వకుండా అట్లా చేస్తారు.
యా, అవును,
అందుకు ఈ కొత్తగా తెచ్చారు సార్. మనం కూడా అట్లా హాల్ టికెట్ దీని ద్వారా.
ఆల్రెడీ తెస్తున్నాం. అది రేపు ఎల్లుండి లాంచ్ చేస్తున్నాం, అయిపోయింది. It's already done. సంస్కరణలో అది కూడా నేను వాట్సాప్కి ఇంటిగ్రేట్ చేయమని నేను చెప్పేశాను. అది అయిపోయింది. Matter of two days we gonna integrate. అందుకేనా ఐదు వందల ఇరవై సర్వీసెస్ అనేది టెంటేటివ్ నెంబర్, మారుతూ ఉంటుంది. గతంలో ఇది లేదు, ఇప్పుడు తీసుకొచ్చాం. సో సర్వీస్ మారుతుంది, అది we are gonna integrate అని చేసి ఈవెన్ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ కూడా real time we're going to start issuing. That's clarity.
Sir
I have two questions.
One second, madam గారు ఫస్ట్ అడిగారు.
I have two questions. Number one, you said you're uh, bringing in five hundred plus uh, uh, services on this platform. Given that the government of A P is coordinating, will this be a, you know, a dual language uh, process interface that will be brought in? Because primarily we're seeing that it's only a English one, and most of the people who use WhatsApp, other than the educated lot, the uneducated lot as well, those who are, their mother tongue is Telugu, they kind of uh, have a hard time navigating through the interface.
Yeah
Will that be a process that will be integrated soon? And the payment interface as well, how uh, easy is it going to be? Is it something where they have to uh, go via WhatsApp payment, or is it something that they can go through with, uh, uh, you know, the U P I apps as usual?
so as far as the language is considered, it's going to be multilingual. No second thoughts about it. And in the future also, your interaction, your voice, it's going to be multilingual. That, that shouldn't be a problem, number one. Number two, as far as payment, we are uh, platform agnostic. We are, we are giving the plethora of options for the citizen to choose.
sir Sir
I just wanted to.
sir data అనేది సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుంది. ఎందుకంటే డేటా మీద గతంలో మనకి చాలా ఇష్యూస్ వచ్చినాయి.
Yes.
ఆ, ఇప్పుడు ఆధార్ కార్డు కానివ్వండి, దీనివల్ల కానివ్వండి, కొంత డేటా అనేది థెఫ్టింగ్ అనేది ఇదంతా కూడా జరుగుతున్నది అనేది మనకి జరుగుతున్నది.
Yes.
ఈ డేటా డేటా అనేది థర్డ్ పార్టీకి వెళ్తుంది. ఇది సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుంది.
You want to answer that, right?
I, I can, I can, I think I don't understand Telugu, but your concern was data security, if I understood right. Yes. So I can assure you this is hundred percent data stored with government or the citizen. WhatsApp doesn't store or read data. Everything on WhatsApp is completely encrypted. Even today, as friends, if you message, uh, before you send a message, the message gets encrypted. And then when the, it receives by your friend or family, that's where it gets decrypted. So WhatsApp cannot read any message. And that's the same technology available when this service is being offered by government to citizens. Everything between a citizen and government is private, and between the citizen and government, WhatsApp doesn't store or record any data. So data will be stored either in the government servers or the user's phone. If we send the phone certificate, then it will be in the phone, or if user is sharing any information, it will be in the government server. So data is hundred percent secured and with the government.
Sir, చిన్న డౌట్ సార్. ఇప్పుడు సర్వీసెస్ ఎప్పుడు తెచ్చినా కూడా రిఫార్మ్స్ బాగా పెట్టింది పేరు TDP గవర్నమెంట్ అనేది కానీ, సీఎం గారు కానీ, మీరు కానీ. కానీ రిఫార్మ్స్కి కొలేటరల్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. ఒక్కసారి ఐదు వందల పైచిలుకు సర్వీసులు మీరు దీంట్లో చేస్తున్నప్పుడు దీని ఎఫెక్ట్ ఎంప్లాయ్మెంట్ మీద ఏమైనా పడుతుందా? అంటే డైరెక్ట్గా గవర్నమెంట్ నుంచి కావచ్చు, లేదా అవుట్సోర్సింగ్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు చాలా సర్వీసులు వర్క్ చేస్తున్నారు. వాళ్ళ మీద ఏమైనా ఇంపాక్ట్ పడే ప్రమాదం ఉందా?
I don't see any impact.
ఇప్పుడు మారే కాలంలో ప్రభుత్వం కూడా సర్వీసెస్ అడాప్ట్ చేసుకోకపోతే మనం వెనకబడతాం, రాష్ట్రం పరంగా వెనకబడతాం. సర్వీసెస్ అనేది we want to make it platform agnostic. So ప్రజలకి సర్వీసెస్ ఉంటుంది, ఇతర ప్లాట్ఫామ్ ఇప్పుడు జిఎస్డబ్ల్యూఎస్ దగ్గరికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, that will continue. So ఎక్కడ దీనివల్ల ఉద్యోగాలు పోతాయి, రేషనలైజేషన్ అనే పదం మా దగ్గర ఎప్పుడు ప్రస్తావన రాలేదు, రాదు.
సార్, ఇప్పుడు ఆర్టీసీ సర్వీసెస్ ఓకే, మీరు డైరెక్ట్గా ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుంటాం, పేమెంట్ జరిగిపోతుంది, లేదు టికెట్స్ ఇమీడియట్గా రిటర్న్ అవుతుంది. కానీ when we go to revenue services లేదు ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్, అవి ఎన్ని రోజుల్లో ఇవ్వడానికి మీరు ఏమైనా ఆప్షన్ ఇస్తారా? లేదు అప్లై చేయగానే ఇతను దానికి పలానా టైం లోపల మీకు ఈ సర్టిఫికేట్ వస్తుంది అని ఏమైనా ఒక టైం బౌండ్ పెట్టారా? Any time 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 bound?
So the idea is all certificates will be delivered real time. And ఎందుకు నేను నాకు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే, ఇప్పుడు ఆర్టీజీ ఆధ్వర్యంలో we are creating a data lake. Data lake అంటే సిటిజన్కి సంబంధించిన అన్ని డేటా అట్రిబ్యూట్స్ ఒక ఒకే ఒక రిపాజిటరీలో పెట్టాలనేది మా లక్ష్యం. అది పెడితే సీమ్లెస్గా ఆ సిటిజన్కి సంబంధించిన, ఆ ఇంటికి సంబంధించిన సర్వీసెస్ సీమ్లెస్గా వాళ్ళకి అందచేయగలుగుతాం. So I believe almost eighty eighty five percent of the services can be delivered seamlessly. Balance fifteen పదిహేను శాతము ఇరవై నుంచి పదిహేను నుంచి ఇరవై శాతం సర్వీసెస్ ఏదైతే సీమ్లెస్గా డెలివర్ చేయలేమనేది వెనకాల కొన్ని సంస్కరణలు తీసుకురావాలి, కొన్ని చేయలేము కూడా. ఎందుకంటే there are certain legal ramifications of those services. So name change ఉంది, అది సీమ్లెస్గా ఉండదు, there is a process. But ఆ ప్రాసెస్ మొత్తం మేమే ట్రిగర్ చేస్తాం. సిటిజన్ అనే వ్యక్తి వేరే ఎక్కడికి వెళ్ళకుండా, ఏ ఆఫీస్ చుట్టూ తిరగకుండా డెలివరీ చేసే బాధ్యత, వాట్సాప్ ద్వారా డెలివరీ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. Number one. Number two, on security విషయం పైన ఒక ప్రశ్న వచ్చింది. I just wanted to answer, this is beyond WhatsApp. ఇప్పుడు నా సర్టిఫికేట్ కావాలంటే నేను నా ఆధార్ నంబర్ ఎంటర్ చేయాలి. ఆధార్ నంబర్కి సీడ్ అయిన ఫోన్ నంబర్, అంటే ఆధార్ సెంటర్లో మీరు సీడ్ చేస్తారు ఫోన్ నంబర్, ఆ ఫోన్ నంబర్కి ఓటీపీ వెళ్తుంది. సో ఆ ఓటీపీ ఎంటర్ చేస్తేనే you are you are unlocked. So మీ ఆధార్ నంబర్తో నేను డాక్యుమెంట్లు డౌన్లోడ్ చేసుకోలేను, అది స్టాండ్. బట్ ప్రజలు కూడా కోరేది ఏంటంటే ఈ ఒక్క నంబర్కే షేర్ చేయాలి. మీరు మీరు ఎవరంటే వాళ్ళు ఏదంటే అది నంబర్ చేయొద్దండి. ఈ ఒక్క నంబర్కే ఏదైతే nine double five two three double zero double zero nine ఈ ఒక్క నంబర్కే షేర్ చేయాలి.
దీంట్లో ఏదైనా టికెట్స్లో కావచ్చు, దీంట్లో కావచ్చు, ఎర్రర్ ఏదైనా వస్తే వెంటనే రెక్టిఫై చేసుకోవాలి అనే ఆప్షన్కి మీరు ఏదైనా ఇంకో
లేదు, ఈ నంబర్లో ఎలాంటి ఎర్రర్స్ రావు. అంటే ఒక్క నిమిషం, పర్ఫెక్ట్గా ఉండదు, ఎందుకంటే ఈరోజు స్ట్రెస్ స్ట్రెస్ టెస్ట్ చాలామంది వచ్చి ఈరోజు పడతారు గ్యారంటీగా. సర్వర్స్ కింద పైన డాన్స్ చేస్తే దాంట్లో ఎలాంటి డౌట్ నాకు లేదు. జనరల్లీ వన్ టూ డేస్ ఇది ఉంటుంది ఛాలెంజ్. మేము అనుకునేది అంటే ఇప్పుడు ఒక సిటిజన్ సర్వీస్ ఎక్కడైనా ఆగింది, జనరల్గా నేను చూసా, నేను ఏదైనా ఈ కామర్స్ పోర్టల్తో కానివ్వండి లేదంటే హెల్త్ పోర్టల్స్ ఇంటరాక్ట్ అయినప్పుడు ఏదో ఒక పాయింట్లో నేను ఎగ్జిట్ అవుతే వాళ్ళు రిమైండ్ చేస్తారు, పలానా పాయింట్లో మీరు ఎగ్జిట్ అయ్యారు, what is the issue, okay sir, through a bot. Similar model we're going to implement in Government of Andhra. So ఒక సిటిజన్ ఏదో కారణం వల్ల ట్రాన్సాక్షన్ ఎక్కడైనా ఆగుంటే we will proactively reach out to the citizen. In phase two will reach out to the citizen, real time will engage. అది Meta zero. They're a platform,
And, uh, and
they're the highway, so we didn't pay for the highway.
you could have gone for an easier number. Just Dial has like ten eights. Maybe you could have tried to ten fours or five ten, ten fives.
It was very difficult to get a number, boss. Everyone has taken over all the fancy numbers. That was the challenge.
Okay. Uh, okay. Then
I think it's easy. nine double five two three double zero double zero nine.
a little bit difficult actually. Yeah. But, but people will get used to it.
Fair enough.
Yeah.
I think you get used to it.
So will the servers of this, uh, the servers hosting the, this data, will they be located in Andhra Pradesh itself?
Yes, they are, they are in the state uh, resident data hub, S R D H, State Resident Data Hub.
Okay.
The servers are under the physical custody, uh, custody of the state government.
Okay.
So uh, the data of Andhra citizens will not be hosted outside the boundaries of Andhra Pradesh.
Okay. Okay.
Sir, sir, you are offering,
Yes, sir. That's what I, yeah.
Sir,
sir, you are offering more than one fifty services, more than one fifty-four services. Uh, if there is any problem getting the reply or um, clarification, is there any human interface for a toll-free number like that?
No, we want to completely automate it. We want it to be A I enabled. And we want to in interact only through this platform. So that has been our stand we have taken.
Because the satisfaction level will be more with any interface or something. If I
So there is a debate on it, but as of now, we want to use uh, uh, this as the only highway of interaction at this junction. We have not thought through beyond that.
sir, uh, there is no.
Sorry?
విధానం అనుకోవచ్చు సార్.
అంటే ఇప్పుడు సంక్షేమ కార్యక్రమాలు అనేది నిరుపేద కుటుంబాలు ఆదుకునేదానికి చాలా చాలా అవసరం. కానీ ప్రజాప్రభుత్వ ఆలోచన ఏంటంటే సంక్షేమం, అభివృద్ధి రెండు జోడెద్దుల బండి, రెండు కలిసికట్టుగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కేవలం అప్పులు తీసుకుని సంక్షేమం చేస్తే రాష్ట్రం చాలా ఇబ్బంది పడుతుంది.
Simple point. So ఇప్పుడు ఎట్లయితే మేము వెళ్ళి కంపెనీస్ చెప్తున్నామో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో మేము నంబర్ వన్ ఉంటాం. ఎట్లయితే.